ఇంత కాయర్ ఫీల్డ్లో ఇంత ప్రగతి రావడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి మొంగం శ్రీనివాసరావు గారు. ఆయన్ని చూసి నేను పెట్టాను. ప్రతిదానికి ఒక పోటీ ఉంటేనే అభివృద్ధికి వెళ్తుంది, పోటీ లేకపోతే అంత అభివృద్ధికి వెళ్ళదు. ఆయన మీద నేను, నా మీద ఆయన. ఆయన ఈ ప్రొడక్ట్ తయారు చేశాడు, నేను నేను చేయాలి, అతనికంటే బాగా చేయాలి. ఈ పట్టుదలతో, ఈ కాంపిటీషన్తో ఈ జిల్లాలో ఇందాక సార్ చెప్పారు, నాలుగో స్థానానికి తీసుకొచ్చాం. నా దగ్గర ఒక నాలుగు వందల మంది పనిచేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్లో. ఆయన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్లో ఒక నాలుగైదు వందల మంది పనిచేస్తున్నారు. చింతపల్లిలోనే కాదు, పక్క పక్క గ్రామాల్లో ఆయన పెట్టించినటువంటి యూనిట్లు. అంటే ఒక ఇంచుమించు ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతున్నాము అంటే దీని అంతటికీ మొంగం శ్రీనివాసరావు గారు మూల కారకులు అన్నమాట. డబ్బులున్నవాడు వ్యాపారం పెడతాడు, వ్యాపారం పెట్టిన వాడికి పట్టుదల ఉంటే సాధిస్తాడు, అది వేరు. ఆయన జీరో లెవెల్ నుండి వచ్చి ఇక్కడ ఇంత డెవలప్ చేశారు. ఆయనకి బయట ప్రపంచంలో ఎంత మంచి పేరు ఉందో, ఎంత పెద్ద ఆ గుర్తింపు ఉందో అది నాకు తెలుసు, మన ఊరు వాళ్ళకి తెలియకపోవచ్చు. అయితే ఇంత ఘనత సాధించడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి మొంగం శ్రీనివాసరావు గారు. నిరంతరం క్వాయిరు, ఈ క్వాయిర్లో ఏం చేయాలి, ఎలా లాభాలు తేవాలి, ఎలా గుర్తింపు ఎందుకంటే నేను చెప్పాల్సింది ఏం లేదు, నేను ప్రాక్టికల్ అనుభవంతో చెప్తున్నాను. నేను కూడా నిరంతరం కష్టపడి మీకు నా కొడుకు మంచి డెవలప్మెంట్లో ఉన్నాడు, డాడీ ఇవన్నీ ఎందుకు క్లోజ్ చేసుకోండి అంటే, వీళ్ళు క్లోజ్ చేస్తే ఇంతమంది ఎలా బతుకుతాం? గుడివాడ అగ్రహారంలో ముప్పై మంది సేత్తాడు వేస్తుంటారు. ఆ సేత్తాడు మా ఆవిడ నడిపిస్తుంటుందండి. అయితే అండి మొన్న ఏదో కోపం వచ్చి నేను క్లోజ్ చేసేస్తానని చెప్పేసి అన్నారు ఆవిడ. అందరూ సాయంకాలం అందరూ సాయంకాలం పని కట్టేసి ఇంటికో ఇంట్లోకి వచ్చి, అమ్మ మీరు మీరు పని ఆపిస్తే మేము ఎలా బతుకుతాం, మీరు పని ఆపకండి అమ్మా, మీకు అన్ని విధాలా మేము సహకరిస్తాం, మీరు యూనిట్ మాత్రం నడిపించండి అమ్మా. కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు శ్రీనివాసరావు గారికి, మన పెద్దలకి, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
ధన్యవాదములు అప్పారావు గారు, చాలా సంతోషం. అయితే.